Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి మునిగాకుతో ఒక మంచి రుచికరమైన కర్రీ అండి. ఇది చాలా బాగుంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే చాలా రుచికరంగా హెల్తీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ మునిగాకు కర్రీ రెడీ చేసుకోవడానికి ఇక్కడ మునిగాకు నేను ఎక్కువ మోతాదులోనే తీసుకున్నాను. తర్వాత హాఫ్ కప్పు వరకు పెసరపప్పు, కొన్ని ఉల్లిపాయల్ని ఎక్కువగానే తీసుకోవాలి. ఒక 3-4 మీడియం సైజు ఉల్లిపాయలు పడతాయి. మునిగాకు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఫ్రెష్గా ఉందో. మునిగాకు మనం చెట్టు నుండి కోసేటప్పుడే లేతది కోసుకోవాలి. ఫస్ట్ మునిగాకుని ఆకులను మాత్రమే తీసుకోవాలి. కాడలతో కోసాం కాబట్టి కాడల వరకు తీసేసి ఆకులను మాత్రమే తీసుకోవాలి. కాడల నుండి ఆకులు తీసుకున్న తర్వాత అందులో వాటర్ పోసి ఒక 2-3 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టిన ఈ మునిగాకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. లేదు అంటే హోల్స్ ఉన్న బౌల్లోకి తీసుకోండి. దాంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా పోతుంది. ఇప్పుడు తీసుకున్న పెసరపప్పుని ఈ కర్రీ రెడీ చేసుకునే ముందే నానబెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఈ ఆవాలు జీలకర్ర చిటపటలాడేటప్పుడు ఇందులోనే ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోండి. ఎండుమిర్చి వేసిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తీసుకున్న ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోండి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి కచ్చాపచ్చగా దంచి వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఈ వెల్లుల్లి కరివేపాకు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఆ ఫ్లేవర్తో కర్రీ చాలా రుచిగా ఉంటుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా నానబెట్టిన పెసరపప్పుని వేసుకోవాలి. పెసరపప్పులోని వాటర్ని వంపి ఓన్లీ పప్పును మాత్రమే వేసుకోవాలి. ఇలా పెసరపప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పెసరపప్పు కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగైతేనే ఈ కర్రీ రుచిగా ఉంటుంది. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ఈ పప్పుని బాగా వేయించుకోవాలి. కడిగి పెట్టుకున్న మునిగాకుని కొంచెం తీసుకొని ఇలా చాపింగ్ బోర్డ్ పైన పెట్టి సన్నగా తరగాలి.
ఆకులు కొంచెం చిన్నగా అంటే పర్లేదండి, కొంచెం ఆకులు పెద్దగా ఉన్నట్లయితే సన్నగా తరిగి వేసుకోండి. మనకి కర్రీలో ఈవెన్గా కలిసిపోతాయి, ఆకులుగా లేకుండా మనకి చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇలా కడిగి పెట్టిన మునిగాకు మొత్తాన్ని కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదు అంటే అడుగు పట్టేస్తుంది. పప్పు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టిన మునిగాకుని వేసుకోవాలి. మునిగాకు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మునిగాకు ఆరోగ్యానికి చాలా మంచిదండి, దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వారానికి ఒక్కసారైనా కూడా ఈ మునిగాకుతో ఇలా చేసుకొని తినండి ఫ్రెండ్స్. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ బాండిపై మూత పెట్టి కొద్దిసేపు మునిగాకును కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పు మునిగాకు బాగా ఫ్రై అయిన తర్వాత పప్పు మునిగాకు బాగా ఫ్రై అయింది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇలా కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కారం మగ్గేంత వరకు కొద్దిసేపు అలాగే ఉంచి బాగా ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి. కారం బాగా మగ్గిన తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని పోయాలి. పప్పు మెత్తగా ఉడకడానికి కొన్ని వాటర్ని పోసి ఉడికించుకుంటాము. ఒకవేళ వాటర్ పోసి ఉడికించుకోవడం ఇష్టం లేకపోతే అలాగే పెసరపప్పు ఎర్రగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోండి, అలా కూడా చాలా బాగుంటుంది. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. పప్పు చక్కగా ఉడికిపోతుంది. పప్పుతో పాటు ఆకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. పప్పుని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉండేలాగా ఉడికించుకోవాలి. అలాగైతేనే ఈ మునిగాకు పప్పు కర్రీలోకి చాలా బాగుంటుంది. కొంచెం ఎసరు ఉండేలాగా చూసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని మునిగాకు అలాగే పెసరపప్పు కాంబినేషన్లో కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా రుచిగా ఉంటుందండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా మునిగాకు పప్పుతో కమ్మని కర్రీని ఎలా రెడీ చేసామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ మునిగాకు పప్పు కర్రీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. రుచి చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. Thanks for watching. Bye bye.